నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు తిథి, నక్షత్రం, కరణం, యోగం వంటి పంచాంగ ముఖ్యాంశాలను తెలుసుకోండి. అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం వంటి శుభ, అశుభ సమయాల గురించి వివరంగా చూడవచ్చు. తేదీ నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, సప్తమి రాత్రి ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు వరకు, తర్వాత అష్టమి నక్షత్రం, పుష్యమి సాయంత్రం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలు వరకు, తర్వాత కరణం, విష్టి ఉదయం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు, భవరాత్రి ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు వరకు, అమృతకాలం మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఇరవై ఐదు నిమిషాలు వరకు, వర్జ్యం రాత్రి ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలు నుంచి రాత్రి పదకొండు ముప్పై నాలుగు వరకు, దుర్ముహూర్తం ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు, రాహుకాలం మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల పదమూడు నిమిషాలు వరకు, యమగండం ఉదయం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదకొండుకు ఇరవై ఐదు నిమిషాలు వరకు. ఈ పంచాంగ వివరాలను ఉపయోగించుకుని నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మీ శుభకార్యాలను ప్లాన్ చేసుకోవచ్చు. దుర్ముహూర్తం, రాహుకాలం వంటి అశుభ సమయాలను నివారించి అమృతకాలం వంటి శుభ సమయాల్లో ముఖ్యమైన పనులు చేపట్టడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.